Praise the Lord. ఈ రాత్రి వేళ మరొకసారి మనము రాత్రికాల ప్రార్థన సమయానికి చేరుకున్నాము. ఈ దినమంతయు దేవుడు మనల్ని కాపాడి పగలంతయు మన పనులలో, మన బిజినెస్లలో, మన ఉద్యోగ జీవితాలలో, ప్రతి విషయంలో కూడా, గృహిణులకైతే వాళ్ళ ఇంటి విషయాలలో, పిల్లల విషయంలో, వాళ్ళ చదువుల విషయంలో, వాళ్ళ స్కూల్కు రాకపోకలు, మరి ప్రతి ఒక్కరి ఉద్యోగ జీవితాలలో వారి ప్రయాణాలు అన్నీ కూడా సవ్యంగా జరిగి క్షేమంగా జరిగి మనమంతా కూడా ఇళ్ళకు చేరుకున్నామని దేవుని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప దినాన్ని, ఈ దినమంతా దేవుడు మనల్ని సక్సెస్ఫుల్గా నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ దినం దేవుడు మనకు ఒక మంచి భాగము, మంచి వాక్య భాగం ఇస్తున్నాడు. ఏంటంటే, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను అని దావీదు మహారాజు 16వ అధ్యాయం కీర్తన 16 5-6 వచనాలలో చెప్పబడినటువంటి ఈ మాటలు మనకందరికీ కూడా ఒక మంచి వాగ్దానంగా ఉన్నాయి. దావీదు ఎంతో ధైర్యంగా, ఎంతో కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. ఏమంటే, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగం. అంటే నేను ఉండే స్థలము, నేను తినేటువంటి ఆహారమైన పానీయమైన ఏదైనా కూడా దేవుడే, దేవుడే నా స్వాస్థ్య భాగము, దేవుడే నా పానీయ భాగము. ఆ మాటలు మనము ఆ విధంగా చెప్పగలుగుతున్నామా? దావీదు అంటున్నాడు, నీవే నా భాగమును కాపాడుచున్నావు, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించను. మనోహర స్థలములు అంటే బ్యూటిఫుల్ ప్లేసెస్. మరి దావీదు 23వ కీర్తన చెప్తున్నాడు కదా, నన్ను పచ్చిక గల చోట్లలో ఆయన నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను పరుండజేస్తాడు అని. ఆ విధమైనటువంటి మనోహర స్థలం ఒకసారి మనం ఊహిస్తే, మనము ఆలోచిస్తే, దేవుడు మనకు మనోహర స్థలములను ఇచ్చాడు. మనోహర స్థలములంటే ఎలాంటి స్థలాలంటే మనకు ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉంటుంది. మనసు అంటే మన హృదయంలో మనకున్నటువంటి ఆలోచనలు, భయంకరమైన ఆలోచనలు కానీ, భయాలు కానీ, మనకున్నటువంటి చింతలు కానీ, వ్యసనాలు కానీ ఏమీ లేకుండా ఒక ప్రశాంతమైన మనసు మనం కలిగి ఉంటే అదే మనోహరమైన స్థలము. ఎందుకంటే ఈ లోకంలో మనకు శ్రమలు లేకుండా ఉండే పరిస్థితి లేనే లేదు. ప్రతిదినం కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది, ప్రతిదినం ఒక పోరాటం ఉంటుంది. అయితే దేవుడు మనల్ని మరి మంచి పరిస్థితులలో ఉంచడం, మనల్ని ఈ పరిస్థితులన్నింటిలో కూడా క్షేమంగా ప్రశాంతంగా ఉంచడం, అది దేవుడు మనకి ఇచ్చేటువంటి మనోహరమైనటువంటి స్థలములు. అలాంటి దాంట్లో మనకు పాలు ప్రాప్తించడంటే, మనకు వీలు అంటే మనకు ఒక రెసిడెన్సీ లాగా, మనకు ఒక నివాసం లాగా దేవుడు మనకు ఒక భాగం ఇస్తున్నాడు. ఆ భాగము దాన్ని బట్టి మనము ఎంతో సంతోషించాలి. మరి మామూలుగా కొంతమంది తమ ఆస్తులను పంచిపెడుతూ ఉంటారు కదా, ఆ విధంగా ఒకరికి వచ్చే వంతు అన్నమాట అది పాలు అంటే. మనకు దేవుడు మనోహర స్థలములను ఇచ్చాడు, వంతుగా ఇచ్చాడు, శ్రేష్టమైన స్వాస్థ్యము ఇచ్చాడు. శ్రేష్టమైనదంటే అన్నిట్లోకి కూడా అత్యుత్తమమైనది. దేవుడు సంఖ్యాకాండంలో ప్రతి ఒక్కరికి ఎవరెవరి మా వంతు చొప్పున వారి యొక్క మనకు 26వ అధ్యాయంలో చూసినట్లయితే 55వ వచనంలో ఇలా ఉంటుంది. చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలెను, వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలెను. ఎక్కువ మందికేమి తక్కువ మందికేమి చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమును వారికి పంచిపెట్టవలెను అని రాయబడింది. ఆ విధంగానే ఆ తర్వాత మరి మోషే తర్వాత యెహోషువ ఆ విధంగా చేశాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా తమ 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 వంతులు వారు తీసుకున్నారు. అయితే దావీదు తనకు వచ్చినటువంటి పాలు, తనకు వచ్చినటువంటి ఆ స్వాస్థ్యమును బట్టి ఎంతగానో సంతోషిస్తూ కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఎందుకంటే అతడు అంటే దేవుడు ఏదిస్తే దాన్ని బట్టి మనము సంతృప్తి కలిగి ఉండడం, మనము సంతుష్టి సహితమైనటువంటి భక్తి కలిగి ఉండడం ఎంతో ముఖ్యం కదా. మరి పౌలు కూడా అదే మాట చెప్తున్నాడు. ఆ విధంగానే దావీదు కూడా తన స్వాస్థ్య భాగం గురించి ఎంతగానో సంతోషిస్తున్నాడు. అతడు ఏమని భావిస్తున్నాడంటే తనకు వచ్చినటువంటి ఆ యొక్క పాలు ఏదైతే ఉందో ఆ దాన్ని బట్టి అది దేవుడే అని భావిస్తున్నాడు. అంటే తనకు వచ్చిన స్వాస్థ్య భాగము దేవుడే, తనకు వచ్చిన పానీయ భాగము దేవుడే, దేవుడే నా భాగమును కాపాడుతున్నాడు. మనం కూడా అంతే, మన జీవితాలలో సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. మనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదం చొప్పున, మనకు దేవుడు అనుగ్రహించినటువంటి కృప చొప్పున మనకు కూడా ఒక చిన్న ఇల్లో పెద్ద ఇల్లో ఉంటుంది. మనకు ఒక చిన్న వెహికల్లో లేకపోతే పెద్ద వెహికల్లో ఉంటుంది. లేకపోతే మనకు కావలసినటువంటి చక్కటి కుటుంబ జీవితం ఉంటుంది. ఏమీ లేకపోయినా ఒక చిన్న షెల్టర్ ఉంటుంది. ఏమీ లేకపోయినా కుటుంబ జీవితం ఉంటుంది. ఏమీ లేకపోయినా ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అదే మనకున్నటువంటి మనోహరమైన స్థలము. ఆ మనోహర స్థలమును గురించి మనం సంతోషంగా ఉండాలి, సంతోషంగా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ విధంగా కృతజ్ఞత కలిగి ఉన్నట్లయితే మనం సంతోషంగా ఉంటాము. ఎప్పుడు కూడా మన జీవితంలో కృతజ్ఞత అనేది మనల్ని సంతోషంగా ఉంచుతుంది. మన స్వాస్థ్య భాగమును దేవుడు కాపాడుతాడు అంటే మనకు ఈ లోకంలో శ్రమలు వస్తాయి, కానీ శోధనలు ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కూడా ఆయన కలుగజేస్తాడు. ఇది అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాటలు. కాబట్టి మనము ధైర్యంగా ఉండాలి. మన యొక్క ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నా భాగము, నా పానీయ భాగము, నా స్వాస్థ్య భాగము, ఆయన నా భాగమును కాపాడుతున్నాడు. నాకు మనోహర స్థలములున్నాయి, నాకు ఉన్నది సమస్తం కూడా ఎంతో శ్రేష్టమైనది అని భావించి సంతోషంతో కృతజ్ఞతతో దేవుని స్తుతించేలాగున దేవుడు మనకు అనుగ్రహించిన ప్రతిదాన్ని బట్టి సంతృప్తి కలిగి ఉందాం గాక. ఈ రాత్రి వేళ మనకున్నటువంటి ప్రతి సమస్యను గురించి, మనకున్నటువంటి పరిస్థితులను గురించి మనము ప్రార్థన చేసుకుందాం. అందరూ తమ కుటుంబాలలో ప్రార్థన చేసుకుని ఉంటారు కదా. అయితే ఈ వ్యక్తిగత ప్రార్థనలలో కూడా ప్రతి ఒక్కరూ ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీవు తప్ప మాకు ఎవరు కూడా లేరు తండ్రి. నీవే నా స్వాస్థ్య భాగము, నీవే నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగెను అని మేము అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతోషం కలిగి సంతుష్టి కలిగినటువంటి జీవితం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా దీవించము ప్రభా. ఎప్పుడైతే మేము ఆ విధంగా కృతజ్ఞత కలిగి సంతోషంతో ఉంటామో అప్పుడు మా జీవితంలో మాకు సమాధానం ఉంటుంది ప్రభా, ప్రశాంతత ఉంటుంది తండ్రి, మరి ఆనందం ఉంటుంది ప్రభా. మా తండ్రి, మా కుటుంబ జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఉద్యోగ జీవితంలో మాకు ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మేము సంతోషంగా ఉండగలుగుతాము. దేవా, నీకే వందనములు. మా తండ్రి, ఈ రాత్రి వేళ ఎవరెవరైతేనైనా ఇరుకులలో, ఇబ్బందులలో, కష్టములలో, మరి అనారోగ్యంతోనూ ఉన్నారో అలాంటి వారందరిని గురించి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ కష్టం నుంచి బయటకు తీసుకురమ్మని వేడుకొంచున్నాము. ఎవరెవరైతేనైనా మరి అనారోగ్యంతో బాధపడుతూ చాలా అస్వస్థతగా ఉంటూ క్రిటికల్ కండిషన్స్లో ఉంటూ ఉన్నటువంటి వారిని దయచేసి కనికరించి కాపాడండి తండ్రి. వారిలో నీ యొక్క ధైర్యంను నింపమని, మరి తండ్రి ఓదార్పును దయచేసి, ఆదరణను దయచేసి తండ్రి మీ యొక్క కృపతో వారిని దీవించండి. వారికి తోడుగా ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి ప్రభా. ఎంతోమంది నాయన మరి ఎంతో అట్లాంటి అట్లాంటి పరిస్థితి వస్తే ఇంట్లో ఒక్కరు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటే ఎంతో కష్టమవుతుంది ప్రభా. అయినప్పటికీ తండ్రి మీరే నాయన వారికి శక్తిని బలం ఇస్తున్నారు. వారి ఆర్థిక పరిస్థితులను కూడా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, ఎవరెవరైతే నాయన మరి నిరుద్యోగంతో ఉండి ఎంతో నిరాశతో ఉన్నారో అలాంటి వారికి నాయన మీరే ధైర్యం ఇచ్చి మరి రేపటి దినాన వారు తప్పకుండా ఒక మంచి ఉద్యోగం పొందుకుంటాము అనే ధైర్యంతో ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తూ ఎంతో అలసిపోయినటువంటి వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించి వారికి కూడా సరైనటువంటి సమయంలో తప్పక నువ్వు ఒక చక్కటి సంబంధం కుదురుస్తావని ఎదురు చూస్తూ ఉంటుండగా వారికి మీరు తోడై ఉండండి. వారి ప్రయత్నములు సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను దీవించండి. వారికి కూడా చక్కటి సంతానం మీరు ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రభా, భార్యాభర్తలు కలుసుకొని తండ్రి మరి వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలన్నింటినీ కూడా సామరస్యంగా అనుకూలము సానుకూలంగా పరిష్కరించుకోవడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి, ఒకరి ఒకరు ప్రేమ అనురాగం కలిగి జీవించడానికి సహాయం చేయండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. చిన్నపిల్లలను వృద్ధులను దీవించండి. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించి తండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ యొక్క కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఎంతోమంది అనాథలు, దిక్కులేని వారు తండ్రి, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు తండ్రి, వితంతువులు ఎంతో కష్టపడుతున్నారు మా ప్రభ. అలాంటి వారికి అందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభ. ఆకస్మికమైనటువంటి యాక్సిడెంట్లకు గురై తండ్రి ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారికి అందరికీ త్వరగా స్వస్థత అనుగ్రహించండి. మరి ఎవరెవరైతే తండ్రి మరి కోలుకుంటున్నారో అలాంటి వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ఆర్థిక పరిస్థితులు బాగలేనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి కాపాడండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను దీవించి వారికి కావాల్సిన సహనంను, ఓపికను అనుగ్రహించండి ప్రభా. మరి సైనికులను, రక్షణ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి పోలీస్ శాఖను తండ్రి, ఇంకా వారి ఇంకా ఎవరెవరైతే వాచ్మెన్లు, గార్డులు ఉన్నారో వారందరినీ కూడా నాయన రాత్రి వేళ మేలుకొని పనిచేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లను వీరందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి యొక్క పరిస్థితులన్నింటినీ సరిగా ఉంచండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. దుర్వ్యసనాలకు ఎవరు కూడా బానిసలు కాకుండా ప్రభా, వారి ప్రతి విధమైన సాతాను శక్తుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదలను, ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, సాతాను శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాం. చీకటి శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరిని దీవించి కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతో భయంకరమైన వేదనాభరితమైనటువంటి అనారోగ్యంను కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి త్వరగా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారిని దీవించండి ప్రభా. తండ్రి, వారికి ఆదరణను ఓదార్పును మీరే అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడే అంటున్నారు. కృప చూపించండి మా తండ్రి దేవా. ఈ దినము ఈ రాత్రి వేళ మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మేము రాత్రి వేళ నిద్రిస్తుండగా తండ్రి మాకు తోడుగా ఉండండి. రాత్రి అంతయు నాయన మంచి నిద్రనివ్వండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా, చీకటి శక్తుల నుంచి నాయన మాకు ఎలాంటి అపాయం కలగకుండా, ఏ కీడు కూడా మా గుడారం ఏ అపాయము మా గుడారం సమీపించకుండా, ఏ తెగులు రాకుండా తండ్రి మమ్మల్ని కాపాడమని మా తండ్రి నాయన చిన్న పిల్లలను, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా దయతో నీ కృపచేత ప్రతి ఒక్కరిని దీవించి నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయకాలంన సజీవంగా లేచి నిన్ను స్తుతించడానికి, నిన్ను వాక్యం ధ్యానించడానికి కృప దయచేయండి. ఈ రాత్రి వేళ తండ్రి మమ్మల్ని మేము నీకే అప్పగించుకుంటున్నాం ప్రభా. నీవే మా ఆత్మలను నీ చేతిలో ఉంచుకొనమని ప్రార్థిస్తున్నాము. ఈ మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.